హాయ్ అండి, ఈరోజు నేను పండు మిరపకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. వీటన్నిటిని చూడండి. ఫస్ట్ మిరపకాయలను ఇలా నేను 2 టైప్స్ మిరపకాయలను తీసుకున్నా. ఒకటి సన్నది, ఒకటి దొడ్డుది. ఇవి బాగా కారం ఉంటాయి కాబట్టి ఇవి హాఫ్ కేజీ తీసుకున్న. వీటిని కూడా వీటన్ని కడిగి మార్నింగ్ మొత్తం తడి లేకుండా దూడ్చి ఫ్యాన్ కింద పెట్టిన. ఇప్పుడు 1 కేజీ పండు మిర్చికి పావు కిలో చింతపండు ఇలా నీట్గా తోడకలు లేకుండా ఏం లేకుండా నీట్గా చేసుకోవాలి. ఎల్లిపాయలు, సాల్ట్, పావు కిలో సాల్ట్ పడుతుంది. వీటన్నింటిని తోడకది
నేను
ఇది మంచిగా ఉంటుంది, ఇగో మంచిగా ఉంది.
ఇప్పుడు నేను వచ్చేసి ఇవి ఫ్రెండ్స్ మీకు చెప్పాలి, దీనికన్నా ఇవి దీనికంటే చిన్నవి.
ఇవి పచ్చడి చేయడానికి ఇవి తెచ్చుకులు.
ఇదైతే పెద్ద. మా నాన్న వచ్చేసి కొన్ని చిన్న తెచ్చింది, కొన్ని పెద్ద తెచ్చింది, కొన్ని దొడ్డది.
ఇది తీసే ఉంది ఆల్రెడీ తోక తీసే ఉంది.
దొడ్డి తెచ్చింది. ఓకే ఫ్రెండ్స్,
ఇది చూడండి ఎట్లుందో, బాహుబలి టూల్ ఎట్లుంటుందో ఆల్చుకొచ్చి ఇట్లా ఉంది.
కత్తి
ఇట్లా ఇది తీసినాక ఇట్లా పెట్టినాం, ఇది తీసేసి పెట్టినాం. ఇగో ఇగో చూసారా,
అమ్మ కత్తి అమ్మ కత్తి.
రాకుంటే నేను తీస్తా ఇప్పుడు.
చూసారా, మంచిగా ఉంటుంది. అమ్మ ఒకసారి కత్తి, నేను కత్తితో ఈజీగా తీస్తానండి.
అట్లా కాదు,
చిన్నవి మంచిగా వస్తుంది, పెద్దయే ఎట్లనో వస్తాయి కొన్ని కొన్ని. అందుకే కత్తి తెచ్చుకున్నాం. చిన్నవి నువ్వు తీయకమ్మా,
నీకు తీయరాదు.
తీయచ్చు. నన్ను మేమిద్దరం ట్విన్స్.
ఫ్రెండ్స్ అట్లనే వచ్చేసి మా నాన్న కొన్ని మీడియం సైజ్ కూడా తెస్తాడు.
ఇగో ఎంత చిన్నగా వచ్చిందో మిరపకాయ చూసారు ఫ్రెండ్స్.
ఆ డోర్ అయిపోయినా.
వీటితో పచ్చళ్ళు బాగా ఎక్కువ అవుతాయి. అందుకే
ఇవి మార్కెట్లో కొత్తగా వచ్చినాయి,
ఈ పచ్చిమిర్చిలు వచ్చేసి మార్కెట్లో అన్ని మార్కెట్లో కొత్త వచ్చినాయి.
కొత్తగా వచ్చినాయి.
మీకు కూడా ఇలాంటివి కావాలంటే మార్కెట్కి పోయి చూస్తే దొరుకుతాయి.
అంటే లైక్
ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ అయితే
చూస్తారు ఫ్రెండ్స్. ఓం శ్రీ గణపతి మోర్యా గణపతి మోర్యా గణపతి.
నేను వచ్చేసి మా అమ్మకి నేను హెల్ప్ చేస్తాను. అందుకే మా మమ్మీ నన్ను ముద్దుగా చిన్న పాప అని అంటుంది కదా మమ్మీ.
ఇగో
అందుకే మా
ఇగో గీ మొత్తం రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇలా వేస్తాను
ఇప్పుడు వచ్చేసి దీంట్లో వేసి మా మమ్మీ మిక్సీ.
గైస్. మంచిగా కాలం కాలం ఉన్నది.
ఇక్కడ
ఎట్లా తీసిస్తాను మా మమ్మీ కష్టపడి మా డాడీ కోసం ఎట్లా చేస్తుంది చూసా గైస్.
అమ్మ అయ్యో గీరు ఉంది, గీరు
గైస్ ఇదంటే మంచిదంట హెల్త్కి.
ఇది ఇక్కడ ఉందమ్మ. అయ్యో.
ఇది మంచికి అంట హెల్త్కి మంచిది.
పండు మిర్చి పచ్చడి పోపు ఎలా చేసుకోవాలో చూద్దాం. మేము 2 స్పూన్లు ఆయిల్ వేసి కొంచెం మెంతులు, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు. నిన్న మిక్సీ పట్టిన పచ్చడి. ఇప్పుడు పచ్చడి. ఇది జీలకర్ర మెంతుల పొడి. ఇది వేసుకుంటే కొంచెం పచ్చడి టేస్ట్ ఉంటుంది. పండు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.